ఉరయూర్ తమిళంలో తిరుక్కుళిగా పిలువబడే ఈ ప్రాంతం 108 వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటిగా చెప్పబడింది. తమిళనాడులోని తిరుచిరాపల్లి సమీపంలో కొలువయ్యుంది ఈ క్షేత్రం. ఇక్కడ స్వామి కూర్చుని ఉన్న రూపంలో దర్శనమిస్తారు. అందువలన ఇక్కడ స్వామి చాలా అరుదైన మూర్తి స్వరూపంగా స్తుతించబడుతున్నారు. ఇది ఒక నాయికా భక్తి క్షేత్రంగా పిలువబడుతోంది. ఎందుకంటే ఇక్కడ కమలవల్లి నాచియార్ రంగనాథస్వామి కోసం తపస్సు చేస్తుంది. ఆమె భక్తి మరియు ప్రేమకు మెచ్చిన రంగనాథస్వామి ఆమెను వివాహం చేసుకుని తాను నివసించే ఇంటినే క్షేత్రంగా మలిచాడు అని స్థల పురాణం చెబుతోంది. అందువలనే ఈ క్షేత్రంలో గర్భగృహానికి గర్జన ద్వారం ఉండకపోవడం విశేషంగా చెప్పబడింది. ఇక్కడ జరిగే ఉత్సవాల్లో కమలవల్లి తాయార్ ఒంటరిగా విహరిస్తారు. స్వామి పాల్గొనరు. ఎందుకంటే ఇది ఆమె ఇల్లు, ఆయన అతిథి అన్న భావనకు చిహ్నం. మానవ భక్తి మరియు ప్రేమ పరమాత్మని సైతం కదిలించగలవు అని తెలపడానికి ఈ క్షేత్రం ఒక ఉదాహరణ.